ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేసిన దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి దౌలతాబాద్ రాయపోల్ మండల పరిధిలోని ముబారస్పూర్ రైతు వేదికలో వివిధ గ్రామాలకు చెందిన 18 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కులను ఈరోజు అందజేశారు. మొత్తంగా 6,38,500 రూపాయల విలువ చేసిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి మంజూరు చేయించగా ఈ రోజు స్థానిక నాయకులతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో దౌలతాబాద్ రాయపోల్ మండల అధ్యక్షులు పడాల రాములు అండ్ తప్పటి సుధాకర్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారు లాలు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి, కర్ణాల శ్రీనివాస్, ఆది వేణు, దశరథ రెడ్డి, సంపత్ రెడ్డి, పడాల మల్లేశం, గ్రామ అధ్యక్షులు షాదుల్లా, బొల్లం యాదగిరి, తలారి నరసింహులు, దోమల సాయిలు, కొంగరి రాజు, భిక్షపతి, భూపాల్, కమిటీ అధ్యక్షులు ఇందిరమ్మ, కమిటీ సభ్యులు, ఆత్మ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ మాజీ తాజా సర్పంచ్లు, ఎంపీటీసీలు, మహిళా సోదరిమణులు, యువత విభాగం అధికారులందరూ పాల్గొన్నారు.
రాష్ట్రం ఏంటంటే అది తెలంగాణ రాష్ట్రం. మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినాం, మనం ఎందుకు గెలవలేకపోతున్నాం? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే తప్పు మనం ఏంటంటే మనం పోయి ప్రజల దగ్గర చెప్పుకోలేకపోతాం. గట్టిగా చెప్పండి, ఈ సంవత్సరం మనం ఏం చేసాం? ఉదాహరణకు దౌలతాబాద్ రాయపూర్ మండలం మరి గత 10 సంవత్సరాలు వాళ్ళు ఎన్ని ఇల్లు ఇచ్చారు? 110, 120 ఇచ్చింటారు మొత్తం. కానీ సంవత్సరం నరలోనే 790 ఇళ్ళు మనం ఈ రెండు మండలాలు ఇచ్చినామంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే నిరుపేదలకు గూడు లేని ఇల్లు, నిరుపేదలకు ఒక సంవత్సరం నరలోనే 770 ఇళ్ళ వరకు ఇచ్చినాం. ఇంకా ఇస్తాం ఖచ్చితంగా. రాయపోల్ దౌలతాబాద్ మండల గుడిసెలు లేని గ్రామాలు చేసే బాధ్యత కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రజల దగ్గర పోవండి, నాయకులు కానీ, ఎందుకంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఏం లేవు, మీరు అందరు గెలిస్తారు, మేము రేపు గెలుస్తాం తప్ప మీరు గెలవకపోతే మేము కూడా గెలిచేది చేసేది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రూప్ అనేది పక్కన పెట్టండి. ఒకరికి నిలబడడానికి అవకాశం వస్తుంది, ఒకరికి నామినేటెడ్ వస్తుంది, మళ్ళీ ఇంకో 2 ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ నామినేటెడ్. మన దగ్గర 3.5 సంవత్సరాల ప్రభుత్వం ఉంది కాబట్టి భేషజాలు పోకుండా మరి కలిసికట్టుగా శత్రువుని ఏ విధంగా యుద్ధంలో ఎదుర్కొన్నామో రాబో స్థానిక ఎన్నికల మరి నేను ఒకటే కోరుతా ఉన్నా, అందరినీ జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అన్నీ కూడా మెజారిటీ కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని మరి ఏదైతే మన ప్రాంత అభివృద్ధి కోసం గత 10 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పట్టించుకోని నాయకుల్ని మరొకసారి మనం గెలిపించినప్పుడే మంత్రుల దగ్గర పోయి మనం గెలిచినప్పుడు ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనసు పూర్తిగా రాబో స్థానిక ఎన్నికల కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.